కర్ణుడు, సూర్యపుత్రుడు కర్ణుడు, సాక్షాత్తు సూర్యదేవుని పుత్రుడు, కుంతీదేవి ప్రథమ పుత్రుడు. ఏ కర్ణుడు తన ఒక్క బాణంతో నా రథాన్ని, అప్పుడు ఆ రథం మీద మహావీరుడు అర్జునుడు కూర్చొనున్నాడు. తన జెండా మీద స్వయంగా హనుమంతుడే ఉన్నాడు. ఆ రథాన్ని తన ఒక్క బాణంతో దిగబడేలా చేశాడు. దివ్య కవచకుండలధారి కర్ణుడు. ఇదే కర్ణుడు యుద్ధభూమిలో వీరమరణాన్ని పొందాడు. కారణం ఏమిటి? స్నేహం. దుర్యోధనుడితో స్నేహాన్ని నిలబెట్టుకోవటం కోసం తన చెడు పనులను కూడా వ్యతిరేకించలేదు. కర్ణుడు తనకు తోడుగా ఉన్నాడు. ఈ స్నేహం. ఆ రోజు ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు అప్పుడు దాన్ని ఆపడానికి బదులుగా మౌనంగా కూర్చొని చూస్తూ ఉన్నాడు. దాన్ని వ్యతిరేకించక తప్పు చేశాడు. ఇదే తప్పు కర్ణుడి యొక్క అంతానికి కారణమైంది. ఈ విశ్వంలో అందరి ఉపకారాన్ని మీరు పొందొచ్చు, అలానే గౌరవించొచ్చు. కానీ దాని కింద మీ మనసు లోపలి మాట కూడా విననంతగా మాత్రం అణిగిపోకండి. ఒకవేళ స్నేహం ధర్మబద్ధమైందైతే రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.